Telangana తిరుపతిగా భాసిల్లుతున్న పవిత్ర పుణ్యక్షేత్రం యాదాద్రి ఇంకా అపవిత్ర కార్యకలాపాలకు అడ్డాగా కొనసాగుతోంది. చిన్నపిల్లల్ని అపహరించి యుక్త వయసు వచ్చాక వ్యభిచార కూపంలోకి దింపే ముఠాలు యాదాద్రి కేంద్రంగా పనిచేస్తున్న విషయం మళ్లీ వెలుగులోకి వచ్చింది. మహిళల శరీరాలతో వ్యాపారం చేసే ముఠా నుంచి ఓ పసిమొగ్గను బెంగళూరు కేంద్రంగా పనిచేసే స్వచ్ఛంద సంస్థ కాపాడింది. ఈ విషయాలన్నీ తెలిసినా పోలీసులు, అధికారులు పట్టీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. యాదాద్రి సహా పరిసర ప్రాంతాల్లో వేశ్య వృత్తిని సమూలంగా నిర్మూలించే విషయాన్ని ప్రభుత్వం పట్టించుకోవడం లేదనే విమర్శలు ఉన్నాయి.
ఇది ఓ చిన్నారి ఆవేదన. 4 ఏళ్ల వయసులో తల్లిదండ్రులకు దూరమై యాదాద్రి కేంద్రంగా సాగుతున్న వ్యభిచార కూపంలో చిక్కుకుంది ఈ బాలిక. బెంగళూరుకు చెందిన రెస్క్యూ అండ్ జస్టిస్ అనే స్వచ్ఛంద సంస్థ గత ఏడాది డిసెంబర్లో యువతులు, మహిళల శరీరాలతో వ్యాపారం చేసే ముఠాల బారి నుంచి కాపాడింది. గత ఏడాది అప్పటి జిల్లా ఎస్పీ విక్రమ్జిత్ దుగ్గల్ సహకారంతో స్వచ్ఛంద సంస్థ సుమారు 12 మందిని రక్షించింది. అందులో మేజర్లైన 11 మంది వివరాలు తెలుసుకుని వారి స్వస్థలాలకు పంపించారు. సరైన వివరాలు లేని ఈ బాలికను బాల సంక్షేమ సమితి న్యాయస్థానానికి అప్పగించింది. అప్పటి నుంచి మార్చి నెల వరకు బాల సంక్షేమ సమితిలోనే ఆశ్రయం పొందిన చిన్నారి ప్రస్తుతం నల్గొండ జిల్లా గంధంవారిగూడెంలో మేయర్స్ బాలభవన్లో ఆశ్రయం పొందుతోంది.
అమ్మ నాన్న మీరు ఏడున్నారు, నన్ను చూడడానికి రండి, నా మాట మీకు వినిపిస్తుంది కదా, మీరు నా మాట నేను గుర్తుకుంటే మీరు రండి, మిమ్మల్ని చూడాలని ఉంది, మీరు నన్ను వచ్చి తీసుకెళ్ళండి, మీరు రావాలని నేను కోరుకుంటున్నాను.
యాదాద్రి కేంద్రంగా వ్యభిచారం సాగిస్తున్న ముఠాల వద్ద ఇలాంటి బాలికలు వందల సంఖ్యలోనే ఉంటారని అంచనా. రైల్వే స్టేషన్లు, బస్సు ప్రయాణ ప్రాంగణాలు, మురికివాడల్లో ఒంటరిగా కనిపించే బాలికల్ని ఈ ముఠా సభ్యులు అపహరించి యాదాద్రికి తరలిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. ముక్కుపచ్చలారని బాలికల్ని తీసుకువచ్చి వారిని బలవంతంగా వేశ్య వృత్తిలోకి దింపుతున్నారు. ఈ విషయాలన్నీ ఇక్కడి పోలీసులు, అధికారులకు పూర్తిగా తెలిసినా వారేమీ స్పందించరన్న విమర్శలున్నాయి. ఈ ముఠాలు ఇచ్చే కాసులకు కక్కుర్తిపడి ఏమీ తెలియనట్టు వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఏదో అప్పుడప్పుడు మొక్కుబడిగా మురికి కూపాలు, లాడ్జీలపై దాడులు చేసి వ్యభిచారాన్ని కట్టడి చేస్తున్నామనే కలరింగ్ ఇస్తున్నారనే విమర్శలు బహిరంగంగా వినిపిస్తాయి.
మా అమ్మ పేరు రాజేశ్వరి, మా నాన్న పేరు డ్రైవర్. ఇయ్యవడ నుంచే వచ్చిన, కానీ ఈమె తెచ్చుకుంది. తెచ్చుకున్నాక మేము రైల్వే స్టేషన్లో ఉన్నాం. నేను ఇంకో దుర్గా ఉండగా ఆమె నేను రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఇంకొక ఆయన వచ్చి లడ్డు ఉంటాడు, ఆయన తీసుకెళ్తాడన్నాడు. తీసుకెళ్తాడంటే ఈ దుర్గ ఏమన్నది, సరే సార్ మేము వస్తాం అన్నది. వస్తానంటే నన్ను కూడా తీసుకెళ్ళింది.
ఈమెమో ఏరో అంకుల్ దగ్గరికి వెళ్ళిపోయింది. ఈమెమో నన్ను ఈడ వదిలేసిపోయింది. యాదగిరి గుట్ట రోజుకి కొడుతూనే ఉంటుంది.
ఏం చేస్తుంది ఆమె పని ఏంది?
ఆమె గలీజ్ పని ఇట్లా చేస్తుంది, నాకు తెలియదు గుర్తు.
యాదాద్రిలో వేశ్యవృత్తిని సమూలంగా నిర్మూలించడమే లక్ష్యంగా వ్యభిచారాన్నే వృత్తిగా ఎంచుకుని జీవిస్తున్న ఓ సామాజిక వర్గంలోని 112 మంది కుటుంబాల స్థితిగతులను అప్పటి ఎస్పీ విక్రమ్జిత్ దుగ్గల్ అధ్యయనం చేశారు. వారికి ప్రత్యామ్నాయ ఉపాధి సహా పునరావాసం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. అయితే యాదాద్రిని ప్రపంచస్థాయి ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు కంకణం కట్టుకున్న రాష్ట్ర సర్కారు పుణ్యక్షేత్రం పవిత్రతకు భంగం కలిగించే ఇలాంటి విషయాన్ని సీరియస్గా తీసుకోకపోవడం సరికాదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి యాదాద్రిలో వేశ్యవృత్తిని సమూలంగా నిర్మూలించాలనే డిమాండ్ సర్వత్రా వినిపిస్తోంది.